ట్రావెలింగ్ స్టార్టింగ్ నుంచి కూడా మీ మమ్మీ దగ్గర మనీ తీసుకోవడం గాని.
అహా! అట్‌లీస్ట్ ఇప్పుడు కూడా నేను మనీ తీసుకోను.
హ్మ్.
నాకు ఏదైతే మనీ నాకు వస్తుందో లైక్ ఇన్‌స్టాగ్రామ్ నుంచి ఆర్ యూట్యూబ్ నుంచి ఏదైతే కొంచెం, కొంచెం కొంచెం అమౌంట్ వస్తుందో ఆ మనీ ప్లస్ నా సేవింగ్స్‌తో I do travelling.
హ్మ్. హ్మ్. okay.
But mummy దగ్గర నుంచి అయితే అంటే నేను ఇంట్లో 1 రూపీ ఇవ్వను. అండ్ 1 రూపీ మా మమ్మీ దగ్గర నుంచి తీసుకోను.
ఓకే. ఏంటి ఆ లైఫ్ చేంజింగ్ మొమెంట్ ఎప్పుడొచ్చిందంటే చాలా వీడియోస్‌లో చూసాను నేను ఇంతకుముందు. You had so much pain గదా! ఇంతకుముందు పాస్ట్ లైఫ్ ఉండింది. ఒక బాగా ఇబ్బంది పడిన సిట్యుయేషన్, సినారియోస్ ఉన్నాయి మీకు.
చాలా ఉన్నాయి.
అవన్నీ దాటుకొని ఒక సెటిల్ లైఫ్ అంటే ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉంటారు. హ్యాపీగా ఉంటారు. ఎలా కుదిరింది? That life changing moment ఎప్పుడొచ్చింది?
లైఫ్ చేంజింగ్ ఉందంటే అదే like 1.5 year back like job చేస్తున్నప్పుడు ఆ జాబ్‌లో స్ట్రెస్, ఆ టెన్షన్, వర్క్ ప్రెషర్‌తో I thought like this is not my life.
హ్మ్.
ఇలా ఉండకూడదు నా లైఫ్. నా నెక్స్ట్ రాబోయే లైఫ్ ఇలా ఉండకూడదు. సంథింగ్ నాకు నచ్చిన పని చేయాలి.
హ్మ్.
సో, నాకు ఏది నచ్చుతుందంటే ట్రావెలింగ్ నాకు నచ్చుతుంది. Anyhow I love to be in front of camera. So, నేను ట్రావెలింగ్‌లో హ్యాపీగా వ్లాగ్స్ చేసుకోవచ్చు. I will be in front of camera అనే ఒక థాట్ వచ్చేసింది.
థాట్.
So, that is my inspiration అనమాట. అది నా మోటివేషన్. సో, అది ఆ మోటివేషన్‌తో I resign my job. And పాస్ట్‌లో I have so much of trauma. I lots of like daddy అనుకోకుండా లైక్ 1 అవర్‌లో డ్యాడీ చనిపోయారనమాట.
yeah! Yeah!
లైక్ మేము యశోదకి తీసుకెళ్ళాము. చెస్ట్ పెయిన్ వస్తుంది అంటే అంబులెన్స్ బుక్ చేసాము.
హుహు.
యశోదకి తీసుకెళ్ళాము. యశోదలో జాయిన్ చేశారు. ఆఫ్టర్ 30 మినిట్స్ డాక్టర్స్ వచ్చి చెప్పారనమాట. లైక్ హార్ట్ సపోర్ట్ చేయట్లేదు. సో, ట్రీట్మెంట్‌కి అని చెప్పారు. సో, that's was like మా కళ్ళ ముందు అప్పటి వరకు మా ముందున్న వ్యక్తి సడెన్‌గా, సో, that was like చాలా పెయిన్‌ఫుల్ మూమెంట్.
ఓహ్! హ్మ్. హ్మ్.
1 ఇయర్ అయితే డ్యాడీ ఎవ్రీ డే కలలోకి వస్తుంది. So, that was very very painful. అదే కాకుండా పాస్ట్‌లో have so breakups and my daddy చనిపోయిన తర్వాత 1 ఇయర్‌కి ఇంట్లో వాళ్ళు బలవంతంగా డ్యాడీ ఆత్మకి శాంతి వస్తుంది.
yeah! Yeah! Yeah!
పెళ్లి చేసుకో చేసుకో అంటే I married. But అది కూడా లాస్ట్ అంటే it did not last.
హ్మ్.
We మ్యూచువల్‌గా డివోర్స్ అయిపోయింది.
Okay.
So, that is one more. So
అంటే అసలు ఒక మనిషిని నమ్మి ఆ సిట్యుయేషన్స్ అన్నీ చూసిన తర్వాత అసలు ఇంకో మనిషిని నమ్మాలన్నా, అట్‌లీస్ట్ చూడాలన్నా, దగ్గరగా ఉండాలన్నా కూడా భయమేసేస్తది గదా!
చాలా.
ఆ ఫేస్ ఎలా అసలు తట్టుకున్నారు?
యాక్చువల్‌గా మ్యారేజ్ నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
బట్ ఇంట్లో మా మదర్ ఏంటంటే, సో, డ్యాడీ చనిపోయిన 1 ఇయర్‌కి పెళ్లి చేస్తే మంచి జరుగుతుంది అనేసి it's an arranged marriage.
హ్మ్.
So, ఇంకా మమ్మీ హ్యాపీనెస్ కోసం ఒప్పుకున్నా.
ఓకే.
సో, ఒప్పుకున్నాను. మ్యారేజ్ చేసుకున్నాను. And everything went well. Marriage బానే వెళ్ళింది.
హ్మ్.
బట్ మ్యారేజ్ తర్వాత రియల్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందనమాట.
హ్మ్.
సో, మమ్మీ వాళ్ళేంటంటే, సో, అబ్బాయికి 2 కండిషన్స్ పెట్టారు. అమ్మాయి మ్యారేజ్ తర్వాత కూడా యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ వీడియోస్ అన్నీ చేస్తుంది అని పెట్టారు.
హ్మ్.
అండ్ ఇంట్లో నేను మమ్మీనే ఉంటాం కాబట్టి, సో, అతనిది యాక్చువల్లీ చాలా పల్లెటూరనమాట.
హుహు.
సో, అతను జాబ్ ఏమో హైదరాబాద్‌లో చేస్తాడు. సో, మా మదర్ ఏమన్నారంటే, "నువ్వు సెపరేట్‌గా హైదరాబాద్‌లో వేరే హౌస్ రెంట్‌కి తీసుకునే బదులు మాతోనే ఉండాలి" అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో, మ్యారేజ్‌కి ముందు ఈ 2 కండిషన్స్‌కి ఒప్పుకున్నారు.
ఓకే. హ్మ్.
ఒప్పుకున్నారు. Then marriage తర్వాత సో, నువ్వు అన్నీ మానేయాలి, జాబ్ జేయాలి. సో, మ్యారేజ్ టైంలో ఆ టైంలో నేను జాబ్ లేదు.
హ్మ్.
బట్ తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ 2, 3 మంత్స్ తర్వాత I join job. So, marriage అదే ఏవైతే వీడియోస్ ఉన్నాయో అవన్నీ అకౌంట్ డిలీట్ కొట్టాలి.
అవి ఆపేయాలి.
అవన్నీ మానేయాలి. జాబ్ చేయాలి. జాబ్ నైట్ షిఫ్ట్ అయినా ఓకే. బట్ జాబ్ చేయాలి.
హ్మ్.
కంపల్సరీ జాబ్ చేయాలని కండిషన్ పెట్టాడు. అండ్ నా బట్టల విషయంలో చాలా కండిషన్స్ పెట్టాడు. డైలీ శారీ కట్టుకోవాలి, మంగళసూత్రం ఇవన్నీ వేసుకోవాలి, ఈ గాజులు వేసుకోవాలి, ఇలా కండిషన్స్ పెట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంట్లో ఫస్ట్ ఇంట్లో ఉంటా అని ఒప్పుకున్నాడు.
హ్మ్.
Then ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోయి సో, మా మదర్ కాల్ చేసిన, లైక్ నేను కాల్ చేసిన అట్ట. సో, బంధువుల నుంచి గానీ, వాళ్ళ సైడ్ బంధువుల నుంచి ఏంటంటే, మీరు అదే మా ఆస్తి ఏదైతే ఉందో, మా ఆస్తి అతని పేరు మీద రాస్తే అతను ఇంటికొస్తాడంట. సో, ఇలా కండిషన్స్ పెట్టడం మొదలుపెట్టారు.
హుహు.
అంటే he changed immediately after marriage.
okay.
Just marriage అని ఒక 10 డేస్ తర్వాత he changed.
Okay.
Change అయిపోయాడు. ఇలా కండిషన్స్ పెట్టాడు. అసలు మా ఇంటికి రావడం కంప్లీట్‌గా బంద్ చేశాడు. వాళ్ళ ఇంటికెళ్ళిపోయాడు. ఇలా కండిషన్స్ పెట్టడం స్టార్ట్ చేశాడు.
హ్మ్.
సో, ఇలా కండిషన్స్ పెట్టడం స్టార్ట్ చేశాడు. సో, మేమైతే ఆ కండిషన్స్‌కి ఒప్పుకోలే.
హ్మ్.
సో, ఒప్పుకోకపోతే then he said like నాకు డైవర్స్ ఇచ్చేయండి. నాకు డివోర్స్ ఇచ్చేయండి అని నాకు మెసేజెస్ పెట్టడం, మా మమ్మీని అడగడం ఇలా స్టార్ట్ చేశాడనమాట.
హుహు.
సో, మేమేం చేసాం, అడుగుతున్నారు కదా అనేసి నేను నా లాయర్‌తో మాట్లాడి I send a notification.
Oh!
<chuckles> So, notification send చేశాను. అండ్ స్టార్టింగ్‌లో కొంచెం అంటే అతని సైడ్ చుట్టాలు ఒప్పుకోలే.
నోటీస్.
అతనికి ఓకే.
హ్మ్.
సో, అతని చుట్టాలు ఒప్పుకోలే. ఒకసారి మీటింగ్ జరిగింది. Then ఆ తర్వాత మా సైడ్ వాళ్ళు ఒప్పుకున్నారు. సో, మ్యారేజ్ అయిన 3 మంత్స్ 3 మంత్స్‌లో విడిపోయాం.
హ్మ్. డివోర్స్ అయిపోయింది.
అంటే అంటే పెద్దల సమక్షంలో విడిపోయాం.
Mutual divorce. హ్మ్.
బట్ కోర్టు నుంచి డైవర్స్ అయితే 1 ఇయర్ పట్టింది.
ఓకే. బట్ అప్పుడు కూడా చాలా పెయిన్ అనుభవించారు మీరు అతని వల్ల అని జెప్పేసి.
1 ఇయర్ పట్టింది. పెయిన్ అంటే లైక్ ఇదే mental torture. Not physical torture.
హ్మ్.
It's a mental torture.
Okay.
Messages నా అదే నేను స్టార్టింగ్‌లో పోస్ట్ చేసిన ఫోటోస్ ఉన్నాయి గదా!
హ్మ్.
ఆ ఫోటోస్ అన్ని డిలీట్ చేయాలి. వీడియోస్ అన్ని డిలీట్ చేయాలి. సో, ఈవెన్ పేపర్స్‌లో డివోర్స్ పేపర్స్‌లో గూడా ఆ ఫోటోస్, వీడియోస్ ఎక్కడికి రాకూడదు బయట.
హుహు.
అది గూడా రాపిచ్చుకున్నాననమాట. సో, ఆ ఫోటోస్, వీడియోస్ డిలీట్ చేసేసేయాలి. అండ్ ఇంకా ఇవే ఇవే టార్చర్. ఆస్తి రాయాలి, లేకపోతే నేను రాను, తిట్టడాలు ఇలా, ఇలా అన్నమాట.
హ్మ్. హ్మ్. అలాంటి మెంటల్ టార్చర్ తట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మనిషిని అసలు నమ్మగలరా మీరు?
అమ్మో! కష్టం. చాలా కష్టం. అందుకే నాకిప్పుడు మ్యారేజ్ అంటే నమ్మకం పోయింది. ఇలానే హ్యాపీగున్నా.
<giggles>
సింగిల్‌గా, సోలోగా హ్యాపీగా ట్రావెలింగ్ చేసుకుంటూ.
ఒక మనిషిని ట్రస్ట్ చేయడం చాలా కష్టమైపోయింది గదా!
అమ్మో! ఇప్పుడు ఆల్రెడీ లైక్ ఇప్పుడు మ్యారేజ్ బ్రేక్ అయింది.
హ్మ్.
మ్యారేజ్ బ్రేక్ అయిన పాస్ట్‌లో కూడా have a breakup. So, like ఇవన్నీ చూసిన తర్వాత it's difficult to trust. అంటే చెప్పలేం కదా! స్టార్టింగ్ లవ్ చేసేంత వరకు ఒకలా ఉంటారు.
హ్మ్.
ఆఫ్టర్ మనం లవ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత లైక్ లైట్ తీసుకుంటారనమాట.
హ్మ్.
సో, అలా అంటే చాలా కేసెస్ ఉన్నాయి ఇప్పట్లో. అంటే నేను చూసిన దాంట్లో కూడా చాలా కేసెస్.
ఓకే.
లవ్ యాక్సెప్ట్ చేసేంత వరకు ఆర్ ఎనీథింగ్ ఏదైనా యాక్సెప్ట్ చేసేంత వరకు చాలా డైలీ ఫోన్ కాల్ చేయడము, బుజ్జి తిన్నావా అది ఇది అనడము. దాని తర్వాత వన్స్ లవ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆహ్, లైట్ సరిగ్గా కాల్స్ మాట్లాడకపోవడము, మెసేజెస్‌కి రిప్లై ఇవ్వడము, రిప్లై ఇవ్వకపోవడము, ఇలా చాలా జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. యాహ్! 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 యాహ్!
అంటే నా ఒక్కదానికే కాదు. బట్ మెజారిటీ మెజారిటీ పీపుల్‌కి I have seen like సో, నా లైఫ్‌లోనే అనే కాదు.
హ్మ్. అవును. చాలా మంది అలా ఇబ్బందులు పడ్డారు.
బట్ చాలామంది అమ్మాయిల లైఫ్‌లో అంటే ఈవెన్ అబ్బాయిలు కూడా మంచిగా ఉన్న అబ్బాయిలు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కూడా లైక్ రెడ్ ఫ్లాగ్ అమ్మాయిలు దొరికిన వాళ్ళు ఉన్నారు. బట్ అమ్మాయిల్లో కూడా చాలామంది రెడ్ ఫ్లాగ్ గైస్‌కి పడిపోయి వాళ్ళతో టార్చర్ అనుభవించి ఫైనల్‌గా బ్రేకప్ చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఈవెన్ నా ఫ్రెండ్స్‌లో కూడా ఉన్నారు.
ఓకే. సో, 2026 ఒక విజన్ బోర్డ్ తయారు చేశారు.
ఆ!
చూసాను నేను.
అవునవును. చేశాను. చేశాను.
సో, ఏంటి మీ విజన్ 2026కి?
విషన్ బోర్డ్ అంటే 5 అట్‌లీస్ట్ 2026లో 5 కంట్రీస్ అయినా నేను సోలోగా వెళ్ళాలి. ఇంటర్నేషనల్ ట్రిప్స్ వేయాలనుకున్నా. So, Already first Sri Lanka అయిపోయింది.
okay. హ్మ్.
సో, నెక్స్ట్ ఇంకా నేపాల్ ప్లాన్ చేస్తాం. ఈ జాన్‌లో I will go in Jan last వీక్‌లో I am planning Nepal.
Okay.
So, అదొకటి ఉంది. అండ్ పంచ్ కైలాస్ చేయాలి. కైలాస్ మానస్ సరోవర్ యాత్ర చేయాలి. పంచ్ కేదార్ పక్కా. లైక్ లాస్ట్ ఇయర్ అనుకున్నాను.
ఓకే.
బట్ అవ్వలేదు. బట్ ఇప్పుడు ఏప్రిల్ ఆర్ మేలో కేదార్‌నాథ్ ఓపెన్ అవుతుంది కదా!
హ్మ్.
Then I will start with Kedarnath and complete Panch Kedar. ఒక 1 మంత్ టైం పెట్టుకొని పంచ్ కేదార్ కంప్లీట్ చేసేస్తా.
ఓకే.
సో, పంచ్ కేదార్ ఒకటి, పంచ్ కైలాష్, కైలాష్ మానస్ సరోవర్ యాత్ర. అండ్ నేను నార్త్ ఈస్ట్‌లో ఓన్లీ కామాఖ్య ఒకటే వెళ్ళా. So, I am planning to complete all the 4 states of North East like Arunachal, Mizoram, Nagaland and Sikkim.
హ్మ్.
So, అది కంప్లీట్ చేయాలని ప్లాన్ ఉంది.
okay.
ప్లస్ ఇన్‌స్టాగ్రామ్‌లో 100K కొట్టాలి.
హ్మ్. హ్మ్.
Currently I have 75.3K and యూట్యూబ్‌లో 100K కొట్టాలి. లైక్ సిల్వర్ ప్లే తీసుకోవాలి. కంటిన్యూయస్‌గా వీడియోస్ అప్లై చేయాలి. అండ్ మంచిగా ఇన్‌కమ్ జనరేట్ చేసుకోవాలి.
యాహ్!
That's the main important.
హ్మ్.
And health and fitness మీద ఫోకస్ చేయాలి.
<laughs> చేయగలరా ట్రావెలింగ్ చేస్తూ?
కష్టము, but we can manage. Like ట్రావెలింగ్‌లో ఎక్కువ నాన్ వెజ్ తినకుండా వెజ్ అండ్ లిమిటెడ్ ఫుడ్ తినుకుంటూ అండ్ ట్రావెలింగ్‌లో కూడా లైక్ మనం కంటిన్యూయస్ ట్రావెల్ చేస్తుంటాం కాబట్టి సో, ఫుడ్ మీద కంట్రోల్ ఉండాలి.
హ్మ్.
ప్లస్ వర్కౌట్ ఈ 2 కొంచెం టేక్ కేర్ చేస్తే I think okay అనుకుంటున్నా.
హ్మ్.